Let's get ready to go to Satyanarayana వ్రతం. ప్రెగ్నెన్సీలో చాన్నాళ్ళకి శారీ కట్టుకున్నా. నేను చెప్పాను కదా నాకు అంత లావ్ అనిపించట్లేదు నేను అని. సో నా బ్లౌజెస్ కూడా లూజ్ అయినాయి అనమాట, which is a very nice thing. చిన్నప్పటి నుంచి మా మమ్మీ లిటిల్గా భయపడేవాళ్ళు నేను లావ్ అయిపోతానేమో పెళ్లి తర్వాత అని, but I'm managing good. So వెళ్ళిన తర్వాత పూజ చక్కగా జరిగింది, హ్యాపీగా జరిగింది. చాన్నాళ్ళకు అబ్బా ఇంత పుణ్యం కలిగిందా అని అనుకున్నా. ఇంకా మధ్యాహ్నం మెన్యూ అయితే అమేజింగ్ అండ్ అల్టిమేట్. ఈ రోజు నేను ఇన్సులిన్ వేసుకోలేదు, బట్ స్టిల్ బాగానే స్వీట్ తినేశాను దేవుడి దయ వల్ల, దేవుడి పేరు చెప్పుకొని. అండ్ లియో గారితో ఇక్కడ ఫోటోలు దిగుతున్నారు అనమాట. సరదాగా ఉంటుంది అందరినీ కలిసినందుకు. స్నో పడుతున్నా కూడా అందరినీ కలుస్తున్నాం కదా అన్న ఆనందంతో వెళ్ళిపోయాము. అండ్ వచ్చేటప్పుడు goodbyes are always precious, ఎందుకంటే మళ్ళీ త్వరలోనే కలుస్తామని తెలుసు, but still that warm hug from the beloved ones is ultimate అన్నమాట. ఈ రోజు అలా జరిగింది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే మేక్ షూర్ టు సబ్స్క్రైబ్ అండి, ఎందుకంటే మీ లవ్ చాలా ఇంపార్టెంట్ మాకు. అండ్ వెళ్ళేదారిలో ఫుల్ స్నో.